Please please
రోడ్లు ఇవన్నీ చెప్తారు. మొన్న అట్టహాసంగా చెప్పారు అధ్యక్ష, సంక్రాంతి కల్లా అన్ని గంతలు అన్ని గతలు కప్పేయాలని. పదండి పదండి, వాళ్ళ వాళ్ళ జిల్లాలోను వాళ్ళ జిల్లాలో వాళ్ళ జిల్లాలో నా పక్కన జిల్లా మా ఆయనది, ఆయన శ్రీకాకుళం, నాది విజయనగరం, మా ఇద్దరిది ఉత్తరాంధ్ర. మీరు చూడమనండి. రేపు వెళ్దారండి, రేపు వెళ్దారండి.
సెలెక్ట్ చేయండి. మీరు మీరు ఏ రోడ్డు అయినా సరే శ్రీకాకుళం జిల్లాలో మీ మేము వచ్చినప్పటికి ఉన్న పరిస్థితి, ఈ రోజు పరిస్థితి, మీ రోడ్డు సెలెక్ట్ చేయండి.
కూర్చో. ప్లీజ్ ప్లీజ్
మీ రోడ్డు సెలెక్ట్ చేయండి.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి
ఏ రోడ్డు మీరు సెలెక్ట్ చేయండి.
రికార్డు కూడా చేసుకోండి సార్.
ప్లీజ్. ఎల్ఓపి గారు కంటిన్యూ చేయండి.
రికార్డులో ఉన్నాయి చూడండి.
ప్లీజ్ కంటిన్యూ చేయండి.
రికార్డు.
మంత్రి గారు
మీ ప్రణాళిక అవి చేయాలని కాలం పడుతుంది. చేసామంటే అవుద్ది, చేసా అది చేసామా చేసామంటే ఒప్పుకోను, చేస్తున్నామంటే ఒప్పుకుంటాను, చేసామంటే ఒప్పు చేస్తున్నామంటే ఒప్పుకుంటాను. చేస్తున్నాం, ఆయన ఆయన చేస్తామన్నారు కదా.
మేము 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 చేశామో లేదో పబ్లిక్ తెలుసు. మీరు ఐదు సంవత్సరాల్లో ప్రధాన రంగాలైనటువంటి ప్రధాన రంగాలైనటువంటి ఇరిగేషన్ని, వ్యవసాయ శాఖని, ఆర్అండ్బి పంచాయతీరాజుల్ని, గ్రామీణాభివృద్ధిని, ఇటువంటి ప్రజలకి ఉపయోగపడినటువంటి ఒక ఐదు పది డిపార్ట్మెంట్లకి గ్యాడ్రేజ్ తాళంతో మొత్తం కప్పుతో తాళం వేశారు అధ్యక్ష.
ప్లీజ్ డివైడ్ అవ్వకండి. బడ్జెట్ మీదకి వెళ్ళండి. బడ్జెట్ అచ్చెన్నాయుడు గారు కూర్చోండి.
ఒక పైస ఖర్చు పెట్టలేదు. దాని గురించి మాట్లాడమని చెప్తున్నాను.
అచ్చెన్నాయుడు గారు ప్లీజ్ ప్లీజ్ సెడౌన్.
మేము వచ్చి ఎనిమిది మాసాలు అయింది, ఎనిమిది మాసాలు అయింది అధ్యక్ష.
బడ్జెట్ మీద మాట్లాడండి, కంటిన్యూ చేయండి
ఇవన్నీ ఎందుకు ఇవన్నీ ఎందుకు? మేము రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల రూపాయలు పింఛను మూడు వేలు చేస్తాము అని ఊకదంపుడు ఉపన్యాసం ఇచ్చారు. ఎప్పుడు చేశారు? ఎప్పుడు చేశారు? ఎప్పుడు చేశారు?
ప్లీజ్. కూర్చోండి
రెండు వందల యాభై, రెండు వందల రెండు, రెండు వందల యాభై పంచి ఎలక్షన్లకి పది రోజులు ముంచేశారు.
కూర్చోండి సార్, కూర్చోండి.
వీళ్ళు మాకు మాట్లాడుతున్నారు.
అచ్చెన్నాయుడు గారు కూర్చోండి. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
వారు వారు ఏం చెప్తున్నారు అధ్యక్ష? మేము ఆ రోజు చెప్పాము, నిన్న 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 బడ్జెట్ నిన్న నిన్న ఎన్నికల ప్రణాళిక, నిన్న మా ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా వచ్చే వచ్చే ఎన్నికల ఒకవేళ మా ప్రభుత్వం కానీ వస్తే ఇంకో వెయ్యి రూపాయలు పెంచుతాం, కానీ అది కూడా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతాం చెప్పాము.
ఇంకా దాని మీద డివేషన్ వద్దండి. మీరు బడ్జెట్ మీదకి వెళ్ళండి. మీరు బడ్జెట్ డిస్కషన్
మా మా దగ్గర ఏమి ఈ రెండు మాటలు లేవే. మీలాగొచ్చి నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను ఇస్తాను, అప్పుడు రెండు సంవత్సరాలు దాటేయలేదే. మేమేమేను మేమేం దాటేసామా? అది కాదు అధ్యక్ష, ఇది ధర్మం కాదు, ఇది ఈ మాటలు ఈ మాటలు ధర్మం కాదు.
ప్లీజ్. ఎల్ఓపి గారు బడ్జెట్లోకి వెళ్ళిపోండి. బడ్జెట్లోకి వెళ్ళండి.
పవర్ పవర్ సెక్టర్ సార్, నీ
బడ్జెట్లోకి వెళ్ళండి
సరే చూద్దాం చూద్దాం. ఇవ్వాలనే మా కోరిక. రెవెన్యూ మంత్రి గారు రెవెన్యూ మంత్రి గారు ఇవ్వ ఇవ్వాలని ఇవ్వాలని మా కోరిక, ఇవ్వాలని మా demand.
Please please
దానికి ఏదైతే గ్యాప్ ఫండ్ ఇంకా ఇంకా గ్యాప్ ఉందో బడ్జెట్లో ఆ నాలుగు వేల కోట్లు కలిపి ఇవ్వమనే కోరుతున్నాం. ఉంది దాని లోటు బడ్జెట్లు ఎలా ఎక్కడ నుంచి సేకరిస్తారో ఆలోచించేమని అడుగుతున్నాం. మేము అడిగింది అదే, అంతకంటే ఏం అడగలేదే. మేము ఇవ్వాలనే కోరుతున్నాం, ఇమ్మనే డిమాండ్ చేస్తున్నాం. ఇచ్చి ప్రజలు వచ్చి వాళ్ళు పాప కాసు కూర్చున్నారు, ఇది చెయ్యమనే కోరుతున్నాం. మేము తప్పు చెప్పలేదే మీకు. ఈ పవర్ సెక్టర్ వచ్చి విధ్వంసం విధ్వంసం చేస్తారన్నారు అధ్యక్ష. పవర్ సెక్టర్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అధ్యక్ష ఈ పవర్ సెక్టార్కి యాభై ఆరు వేల కోట్లు అప్పు తీసుకొచ్చి పెట్టారు అధ్యక్ష. యాభై ఆరు వేల కోట్లు ఇప్పుడున్న ప్రభుత్వం, అప్పుడున్న అప్పుడున్న ప్రభుత్వం అదే అధ్యక్ష చేశారు. మరి పంతొమ్మిది ఇరవై నాలుగులో మేమెంత మేమెంత పవర్ సెక్టార్కి అప్పు ఇచ్చాం అధ్యక్ష? చూడమా అంకెల్లో చూడమని అధ్యక్ష, ముప్పై ఆరు వేల కోట్లు మాత్రమే, ముప్పై ఆరు వేల కోట్లు మాత్రమే. ఏదైతే ఇప్పుడున్న లక్ష ఇరవై రెండు వేల కోట్లు ఉందో లక్ష అది అది పాతది. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు chandrababu నాయకత్వంలో పంతొమ్మిది పద్నాలుగులో ఇంకో యాభై వేల కోట్లు, దాని తర్వాత మేము తెచ్చి మేము చేసిన అప్పు తెచ్చి ముప్పై ఆరు వేల కోట్లు కలిపితే లక్ష ఇరవై రెండు. ఆ లక్ష ఇరవై రెండు మేము పెట్టింది కాదే, కాగితాలు ఉన్నాయి, ఇవో వాస్తవాలు ఒకటి చూడండి అధ్యక్ష, చూడండి మీ దగ్గర పంపిస్తాను చూడమని అధ్యక్ష. మేము అబద్ధం చెప్పామేటో. అంతేకాదు అంతేకాదు నిన్న కూడా మేము డిమాండ్ చేస్తాం అధ్యక్ష. ఏది, మా ప్రభుత్వ అధికారంలోకి వస్తే మేము విద్యుత్ ఛార్జీ పెంచమని చెప్పారు చెప్పారు చెప్పిన తర్వాత ట్రోప్ ఛార్జీలు వేశారు. తర్వాత తగ్గించిన సంగతి దేవుడు.
ప్లీజ్ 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 నా
అదే అదే చెప్తాను.
ఇది అధ్యక్ష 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 one minute one minute one minute one minute అధ్యక్ష అధ్యక్ష one minute one minute అధ్యక్ష వన్ మినిట్.
please one minute
ఇప్పుడు ఏదో అపోజిషన్ లీడర్ కదా అని టైం ఇస్తే అన్ని అవాస్తవాలు మాట్లాడితే మేము దాన్ని వినడానికి లేవు అధ్యక్ష.
please please please
అధ్యక్ష వన్ మినిట్ అధ్యక్ష. true of ఛార్జీలు అధ్యక్ష, ట్రూ ఆఫ్ ఛార్జీలు ఆ పాపం కర్మ కర్త క్రియ మీరే, అది మీరే మీరే మీరు ఆ ఏదైతే దానికి రాసి ఇచ్చారో అది కంటిన్యూ అవుతుంది.
please Atchannaidu గారు కూర్చోండి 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 అచ్చెన్నాయుడు గారు కూర్చోండి.
మొన్న మేము వచ్చిన తర్వాత చెప్పాం, మొన్న స్టేట్మెంట్ కూడా విన్నారో లేదో, కరెంటు ఛార్జీలు పెరగము పెంచము అని ఫస్ట్ టైం అధ్యక్ష మేము.
అచ్చెన్నాయుడు గారు కూర్చోండి ప్లీజ్ కూర్చోండి. మీరు కంటిన్యూ చేయండి.
మీరు కంటిన్యూ చేయండి. కూర్చోండి కూర్చోండి
సార్ సార్ ఈ ఈ ఇంటరప్షను ఈ ఇంటరప్షను ఈ ఇంటరప్షన్ ధర్మం కాదు సార్.
బాబు, ఆగండి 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 ఆగండి.
ఈ ఇంటరప్షన్ ధర్మం కాదు.
మీరు టెన్ మినిట్స్లో క్లోజ్ చేయండి.
ఎందుకంటే టెన్ మినిట్స్ కాదు, ఒక నిమిషాలు కొంచెం చేస్తాను, నాకు అభ్యంతరం లేదు. కానీ ఈ ఇంటరప్షన్ ధర్మం కాదు. ఎందుకంటే ఎల్ఓపి మాట్లాడుతున్నప్పుడు, మా ప్రభుత్వం మా పార్టీ విధానాన్ని మేము మాట్లాడుతున్నప్పుడు, ప్రభుత్వం తాలూకు ఇచ్చిన బడ్జెట్ మాట్లాడుతున్నప్పుడు ప్రతి రెండు నిమిషాలకి ఇంటరప్షన్ చేయడం ధర్మం కాదు.
మీరు టెన్ మినిట్స్లో క్లోజ్ చేయండి సార్. మా ఇంటరప్షన్ కాకుండా టెన్ మినిట్స్ క్లోజ్ చేయండి సార్.
మా మంత్రి గారు చెప్పాలంటే ఒప్పుకుంటాను, ఫైనాన్స్ మినిస్టర్ గారు లేకమని ఒప్పుకుంటాను, ఎన్నిసార్లు చెప్పినా సరే, కానీ పక్క వాళ్ళు ఒప్పుకోను.
సార్ సార్ వాళ్ళతో కాదు, మీరు చైర్ చైర్ చూసి మాట్లాడండి.
ఆయన చెప్పారు కదా అధ్యక్ష, ట్రోప్ ఛార్జీ గురించి.
చైర్ చెప్పండి.
ట్రోప్ ఛార్జీలు గత గత ఏదైతే అప్పుడు వచ్చిన డిస్కా డిస్కామ్స్ కున్న బడ్డెన్ వల్ల, డిస్కామ్స్ తాలూకా ఓవర్ పర్చేసింగ్ వల్ల, లేకపోతే ఇంకా ఇంకో ఇంకోటి వల్ల, దీనివల్ల ట్రోప్ ఛార్జ్ పదిహేను వందల కోట్లని రెగ్యులేటరీ కమిషన్ వచ్చి చెప్పింది. ఓకే, దాంట్లో ఏం లేదు. ఆ పదిహేను కోట్లు ఇవి వచ్చినప్పుడు మీరు పెంచని వాళ్ళు ఆ పదిహేను కోట్లు ప్రభుత్వం దాన్ని సబ్సిడీ చేయలేదు కదా, చేస్తే కదా మరి ప్రభుత్వం ప్రభుత్వం ఇవ్వాలి కదా. మా డిమాండ్ ఏంటి? ఆ పదిహేను కోట్లు ప్రభుత్వం ఇవ్వాలండి, ప్రజల మీద ఎందుకు భారం అయ్యాలా? అంతకుముందు ప్రభుత్వంలో మేము నలభై ఎనిమిది వేల కోట్లు ఈ డిస్కమ్లకి ఇలాంటి సబ్సిడీలు ఇవ్వలేదా? ఇది వాస్తవం కాదా?
ఎల్ఓపి గారు వాళ్ళ వైపు కాదు, ఇటు మాట్లాడండి, ఇటు మాట్లాడండి.
గత ఐదు సంవత్సరాలు మీ మీకే మీకే చెప్తాను అధ్యక్ష, గత నలభై ఎనిమిది వేల కోట్లు ఇచ్చాము అధ్యక్ష.
అటు వాళ్ళు మళ్ళీ మీ అంక చూస్తున్నారు, మీరు ఆయన చూస్తే ఇబ్బంది అవుతుంది.
మేము గత నలభై ఎనిమిది వేల నలభై ఎనిమిది వేల కోట్లు ఇచ్చినప్పుడు ఈ పదిహేను కోట్లు పదిహేను వేల కోట్లు ఎందుకు ఇవ్వకూడదు? ఎందుకు ఇచ్చి ప్రజల మీద ఎందుకు భారం పోయాలా? ఎందుకు చేయాలా? ఎస్, ప్రభుత్వం చెప్పింది అది ప్రభుత్వం ఇవ్వాలని మా మా తాలూకా డిమాండ్. ప్రభుత్వం ఇచ్చి ప్రజలను ఆదుకోవాలని మా డిమాండ్. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని మా డిమాండ్. మీ గౌరవం పెంచుకోవాలనేది మా డిమాండ్. ఎందుకు చేయాలి పని చేయాలి కదా, అది చేయకపోతే ఎలాగా?
అమ్మా టెన్ మినిట్స్ అని చెప్పాను కదా, టెన్ మినిట్స్ అయిన తర్వాత మాట్లాడదాం. ఉండండి, మీరు మాట్లాడకండి. మీరు ఇలా ఇంటరప్షన్ అయితే ఎక్కడ మీరే కూర్చోండి. ఏ ఏ నా నా కూర్చోండి, నేను చెప్పాను కదా అమ్మా, నేను పది నిమిషాలని చెప్పాను. పది నిమిషాల తర్వాత నేను కూర్చోమని చెప్తాను. మీరు ఎందుకు లేస్తారు?
సరే అధ్యక్ష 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 నేను కూర్చుంటాను.
మీరు ఎందుకు లేస్తారు?
అవాస్తవంలో నేను మాట్లాడిన దాంట్లో ఏ వాక్యం అవాస్తవం చెప్పనండి అధ్యక్ష. ఏ ఒక్క విషయం అవాస్తవం మాట్లాడారు, ఈయన సత్యదూరమైన మాట ఇది ఇది అని చెప్పనండి. నేను రీకన్సిల్ అయ్యి నేను నేను రీకన్సిల్ చేసుకుంటాను.
ఇప్పుడు చెప్పడం రిప్లైలో మాట్లాడతాను. రేపు రిప్లై
ఎందుకు అధ్యక్ష ఇది తప్పు కదా అధ్యక్ష మాటలు, ఇలాంటి సత్యదూరమైన మాటలు తప్పు కదా అధ్యక్ష. ప్రజలు మా మాట్లాడుకుంటున్నప్పుడు అందరం గౌరవ సభ్యులు ఇక్కడ. అగో నేను ఒప్పుకోను అధ్యక్ష, ఆయన లేస్తే ఒప్పుకోను, తీస్తే ఒప్పుకోలేదు. ఆయన మాట ఆయన మాట ఆయన మాట నేను
సరే వద్దండి, ప్రతి దానికి వద్దు, ప్రతి దానికి వద్దులేండి. నా ప్రతి దానికి
నో ప్రాబ్లం. అది కాదు కాదు
ప్లీజ్ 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 Atchannaidu గారు కూర్చోండి. ఇంకా ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఆయన కూర్చుంటాడు, కూర్చోండి. అది ఏదైనా ఉంటే కనుక, అసత్యాలు ఉంటే కనుక రిప్లైలో మాట్లాడతారు కదా సార్. నా నా ఇప్పుడు ఏదైనా మీ మీకు మీకు అసత్యం అనిపిస్తే ప్లీజ్ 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 కూర్చోండి ప్లీజ్. మీ మీ మీకు మీ వన్ మినిట్ ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు ఒక నిమిషం, ఎల్ఓపి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్. ఇప్పుడు ఏదైనా అసత్యం అనిపిస్తే అచ్చెన్నాయుడు గారు రిప్లైలో నోట్ చేసుకుని రిప్లైలో రిప్లై ఇవ్వండి, మీరు కరెక్ట్ చేయండి. సరే అదే చెప్పండి. మీ మీరు మీరు రిప్లైలో ఫైనాన్స్ మినిస్టర్ గారు ఏం చెప్పదలుచుకుంటారో అది చెప్పండి. నా కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ భరత్ కూర్చోండి, కూర్చోండి ప్లీజ్, మా ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ భరత్ కూర్చోండి, దయచేసి కూర్చోండి. రాజుగారు కూర్చోండి అమ్మా, కూర్చోండి
బడ్జెట్ ప్రసంగం మీద వీళ్ళు ఇచ్చిన చెప్పి వెళ్ళిపోయింది. ఏం మాట్లాడతాం?
అదే అదే మేమేం మాట్లాడాలో మీరు నిర్ణయం చేసే బడ్జెట్ ఉంటే ఇంకెందుకు ఇక్కడ బడ్జెట్ మీద మాట్లాడటం
మేమేమో నీకేమైనా వస్తాసా, నీకు వస్తాసా మాట్లాడుతుంటే నిర్ణయిస్తుంటే అధ్యక్ష ఈ ఇంటరప్షన్ చేస్తూ ఇంటరప్షన్ చేస్తూ వాస్తవ విరుద్ధమైన ప్రజా వ్యతిరేకమైన ఈ బడ్జెట్ దీన్ని ప్రజల మీద రుద్ది ఇచ్చిన వాగ్దానాలు చేయకుండా మళ్ళీ మీ వాస్తవాలు చెప్తుంటే వాస్తవ
ప్లీజ్ ప్లీజ్
ప్రజలకు ఇవ్వకుండా.
విరుద్ధం అయితే నేను రికార్డు చూసుకుంటే అధ్యక్ష ఈ లేచి ఈ విధంగా ఇంటరప్షన్ చేస్తూ ప్రజల్లో ఈ సభలో వచ్చి ఈ విధంగా కార్యక్రమం చేస్తున్న నిరసనగా మేము వెళ్ళిపోతాం. చేసి మేము ప్రసంగించాం మేము ప్రసంగించాం బాబు
ప్లీజ్ కూర్చోండి ప్లీజ్
అధ్యక్ష అధ్యక్ష ఇది అధ్యక్ష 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 ఇది నాకు తెలిసి ఏడో రోజు సభ అనుకుంటా.
ప్లీజ్ ప్లీజ్
ఏడో రోజు సభ అధ్యక్ష. ఎవ్రీడే ధైర్యం ఉండాలి అధ్యక్ష. ఒక మాట మాట్లాడామంటే దానికి ఆన్సర్ వినడానికి ధైర్యం ఉండాలి. ఏదో సాక్షులు రాసిచ్చినవన్నీ ఇక్కడ చదివేసి మీ వాకౌట్ చేసి వెళ్ళిపోతామంటే అది విధానం కాదు అధ్యక్ష. ఓకే, మీరు మాట్లాడారు, మా ఫైనాన్స్ మినిస్టర్ గారు రిప్లై ఇస్తారు, ఇది వినే ధైర్యం మీకు ఉండాలి.
అందుకే మేము
మొత్తం అవాస్తవాలు అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి,
ఈ కరెంటు మీద మాట్లాడుతున్నారు అధ్యక్ష.
కూర్చోండి ఇంకా సార్ కూర్చోండి, కూర్చోండి సార్, కూర్చోండి, ఇంకా కూర్చోండి,
కరెంటు మీద పది సార్లు అధ్యక్ష, పది సార్లు పెంచారు రేట్లు, పది సార్లు అధ్యక్ష. జూలైలో ఐదు శాతం పెంచారు, ఏప్రిల్ రెండు వేల ఇరవైలో పదిహేను శాతం పెంచారు, సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవైలో మూడు శాతం పెంచారు, ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో పది శాతం పెంచారు, జూలై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో ఏడు శాతం పెంచారు, ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై రెండులో పన్నెండు శాతం పెంచారు, జూలై ఒకటి రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ ఐదు శాతం పెంచారు, ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై మూడులో ఎనిమిది శాతం పెంచారు, ఏప్రిల్ ఇరవై నాలుగులో పది శాతం పెంచారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి
పది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచి మళ్ళీ దాని గురించి ఇక్కడ మాట్లాడితే దానికి అర్థమేముంటుంది?
సార్, కూర్చోండి. Reply by Shri Payyavula Keshav, Minister of Finance, to the general discussion on annual finance statement budget.
ఏముంది sir?